Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు అని నయోమితో ఎవరు అన్నారు? Option A Orpah, option B Ruth, option C ఇద్దరు కుమారులు, ఆప్షన్ డి ఎలీమెలెకు. సరి అయిన జవాబు రూతు. ఆమె, ఇదిగో నీ తోడి కోడలు తన జనుల యొద్దకును తన దేవుని యొద్దకును తిరిగిపోయినదే, నీవును నీ తోడి కోడలి వెంబడి వెళ్ళుమనెను. అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళి చోటికే నేను వచ్చెదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందు చోటను నేను మృతి పొందెదను, అక్కడనే పాతిపెట్టబడెదను. మరణము తప్ప మరి ఏదైనను నిన్ను నన్ను ప్రత్యేకించిన యెడల యెహోవా నాకు ఎంత కీడైనను చేయునుగాక అనెను. ఇది రూతు గ్రంథము ఒకటవ అధ్యాయము పదిహేను, పదహారు, పదిహేడు వచనములలో వ్రాయబడి ఉన్నది.
జాగ్రత్త పడుడి, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి. మార్కు సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. Have a nice day.